నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపనీకి ముఖ్య అతిథిగా ముధోల్ మాజీ శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బోస్లే నారాయణరావు పటేల్ పాల్గొన్నారు. శ్రీరాముని దర్శించుకుని అష్టగ్రామస్తులకు మరియు ముధోల్ తాలూకా ప్రజలను క్షేమంగా ఉంచాలని ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే శ్రీరాముని ఆశీస్సులతో రాబోయే 6 నెలల్లో 10 నుంచి 15 లక్షల వరకు ఇక్కడ కాబోయే సౌకర్యాల కొరకు నిధులను మంజూరు చేపిస్తానని అష్ట గ్రామస్తులకు విగ్రహ కమిటీ సభ్యులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మాజీ ఎంపీపీ రామచంద్రారెడ్డి మరియు ముత్యం రెడ్డి పాల్గొన్నారు.
మాకే వినిపించట్లేదు, ఇంకా రామచంద్రుడికి ఏం వినిపిస్తుంది?
అలాగే రామచందర్ రెడ్డి గారికి స్వాగతం. మాజీ శాసనసభ్యులు గారిని వేదిక మీదకి స్వామి వారు దర్శనం చేసుకొని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సీనియర్ కాంగ్రెస్ నాయకులు రామరావు పటేల్ గారిని దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామి వారి దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాము. అనేక సేవ ఎంతో కష్టపడి అందరికీ రాత్రి 12 వరకు అన్నదాన కార్యక్రమాన్ని ఎంపీటీసీ సునీత పోషెట్టి
ఆనందం దేవుడు.
అపరాధ సహస్రాణి
అదేవిధంగా కంపౌండ్ వాల్ కూడా ఉన్నదన్న, కంపౌండ్ వాల్ కాకపోయినా ఫెన్సింగ్ లాంటివి సభాముఖంగా చేస్తారు. మీరు రేపటి నుంచి పని ప్రారంభించండి.
అలాగే.
కొద్దిగా వెనక జరగండి, పూర్తిగా వెనక జరగండి. అది కనిపించలేదు కదా, రాముడు కనిపిస్తలేడు, మీరు వెనక జరగండి. రెండు రెండు.
సంగతి బాబావి నిర్వాణి రక్షావి సురవర వందాన జై దేవ జై దేవ వందాన శరణా సోమావ తొండత్రీనయన మంగళమురది దర్శన మాత్రే మాన స్వరణే మాత్రే మాన కామాన వరది జై దేవ జై దేవ.
మంగళమిదేరా సంగరజిత చూరా మంగళమిదే రామా శ్రీ ప్రాకట సుజల శ్రీకర శౌరి ఓకారణ్య మురారి.
రామ మందిరం మనం ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది. ఈ కమిటీ అధ్యక్షులు సంతోష్ రెడ్డి గారు వాళ్ళ సహాయ సహకారాలు, మరి అదేవిధంగా ప్రభుత్వ సహాయ సహకారము, విశ్వకర్మ సంఘ అధ్యక్షులు ఈ భూమి ఇచ్చారు. వాళ్ళకి తప్పకుండా నేను 10 లక్షలు సిజిఎఫ్ నుంచి మంజూరు చేయిస్తున్నా. మీరు వాళ్ళ ప్రపోజల్స్ తయారు చేయించండి. మన సురేఖ మేడం చెప్పి ఒక 5-6 నెలల్లోనే ఆ 10 లక్షల రూపాయలు ఇంకా పైన 10, 12, 15 ఎంతన్నా మీరు పెట్టుకోండి. దేవునికి ప్రభుత్వం కూడా సహాయం చేస్తుంది తప్పకుండా.
దేవస్య యజ్ఞభస్మ ధారణం కుర్యాత్.
మరి ఈ రామ మందిరానికి పారి కూడా అనుకోండి, ఫంక్షన్ హాల్ అనుకోండి, ఏదో రకంగా మనం దశల వారీగా ప్రయత్నం చేద్దాం.
ఓం ప్రియాయుషం జమదగ్ని యత్కశ్యపస్య ప్రియాయుషం యద్దేవానాం ప్రియాయుషం తన్మే అస్తు ప్రియాయుషం. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
కానీ ఈ విశ్వబ్రహ్మ వాళ్ళు మాత్రం కంపల్సరీగా 15 లక్షలు వాళ్ళు ల్యాండ్ ఇచ్చారు, వాళ్ళకు మంజూరు చేయిస్తాను మీ అందరికీ చెప్తూ ఈ రాముడు ఆశీస్సులు మీ ఆస్థ గ్రామం పైన మన అందరి పైన ఎల్లప్పుడూ ఉండాలా. ఇదే మాదిరిగా భక్తి మార్గాన్ని అందరూ అనుసరిస్తూ ఏదైతే పూర్వీకులు మనకు చూపిన మంచి మార్గంలోనే మనం ఈరోజు అందరూ సుఖ సంతోషాలతో ఉంటున్నాం. కాబట్టి మంచి నిర్ణయం తీసుకున్నారు. మరి అదే మాదిరిగా ఇక్కడ మనం ఏ రకంగా అయితే అభివృద్ధి చేయాలో మీరు కోరుకున్నారు సంతోష్ రెడ్డి గారు, మీరు వ్యక్తిగతంగా చేశారు. తప్పకుండా ప్రభుత్వ పరంగా మా అవకాశాన్ని బట్టి మేము తప్పకుండా మాకు ఇంకా ప్రభుత్వానికి 4 సంవత్సరాల అవకాశం ఉంది. మీ గ్రామస్తులు మాజీ సర్పంచ్ అశోక్ అనుకోండి, నేను అనుకోండి, ఈ మాజీ సర్పంచ్ అనుకోండి, గ్రామ పెద్దలందరూ ఎప్పటికప్పుడు నేను చేసిన వాగ్దానాలు హామీలు మీరు నా దృష్టికి తీసుకురండి. మీరు రేపు ముందు ఒక 15 లక్షల ఎస్టిమేషన్ విశ్వబ్రహ్మకు వేయించండి. నేను ఆ పని త్వరలోనే పూర్తి చేస్తాను. మీకు సభాముఖంగా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
చేను మీద బాధ్యత ఉంది. విశ్వ.